Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఉసిరి మిఠాయి చేయడం ఎలాగో చూద్దామా అండి. నోటికి పుల్ల పుల్లగా, వగరు వగరుగా, తీయ తీయగా ఉండే ఉసిరి మిఠాయి తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా మనలో ఇమ్యూనిటీని పెంచుతుందన్నమాట. దానివల్ల మనకి సీజనల్గా వచ్చే వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇవి ఒక్కసారి చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. సంవత్సరం అంతా నిల్వ ఉంటాయని చెప్తున్నా కానండి, సంవత్సరం వరకు ఎక్కడుంటాయి చెప్పండి. ఎన్ని ఎక్కువ చేసి పెట్టుకున్నా ఒకసారి తినడం మొదలు పెడితే అయిపోయే వరకు ఆగం కదండి. అందుకే వీలైనన్ని ఎక్కువ చేసుకొని నిల్వ ఉంచుకుందామా అండి. పిల్లలు చాక్లెట్స్ కావాలని అడిగినప్పుడల్లా ఇవి ఇస్తూ ఉంటే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇవి చేసుకోవడం ఈజీ అని చెప్పాను కదండి. వాటి కోసం ఉసిరికాయలు తెచ్చుకొని వాటిని శుభ్రంగా నీళ్ళల్లో వేసి కడుక్కోవాలన్నమాట. తర్వాత తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. వీటిని ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల వాటిలో ఉన్న పోషకాలు పోకుండా ఉంటాయండి. అందుకే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని పెట్టుకొని దాని మీద ఇలా రంధ్రాలున్న ప్లేట్లో ఉసిరికాయలు వేసి పైన మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. ఇలాగా లేదనుకోండి మీ దగ్గర డైరెక్ట్గా నీళ్ళల్లో వేసన్నా ఉడికించుకోవచ్చు. ఉసిరికాయలు ఉడికాయో లేదో తెలుసుకోవాలంటే కత్తితో గుచ్చినప్పుడు కత్తి ఉసిరికాయ లోపలికి దిగబడితే ఉసిరికాయ ఉడికినట్టండి. అప్పుడు ఉసిరికాయలను తీసి చల్లార్చుకోవాలి. చల్లారిన ఉసిరికాయలను వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలాగ విడివిడిగా వాటిని విడగొట్టుకోవాలన్నమాట. లోపల ఉన్న గింజ తీసేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదండి. ఇలాగ విడివిడిగా తొనలు తొనలుగా ఉసిరికాయలు రావాలన్నమాట. ఉసిరికాయల్ని మరీ ఎక్కువగా ఉడకబెట్టుకుంటే అవి ఇలా విడివిడిగా రాకుండా పేస్ట్ అయిపోయినట్టు అవుతాయండి. అప్పుడు ఉసిరి మిఠాయి రాదనమాట. ఇలాగ అన్నిటినీ విడగొట్టుకున్న తర్వాత వీటన్నిటినీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఉసిరికాయలు ఇలా విడివిడిగా రావాలంటే ఉడకబెట్టుకున్న ఉసిరికాయల్ని కొంతసేపు చల్లార్చిన తర్వాత వాటిని ఇలాగ విడగొట్టుకోవాలండి. వేడి మీద ఉన్నప్పుడే ఇలా చేస్తే అవి మెత్తగా ఉన్నట్టయి పేస్ట్ అయిపోతాయండి. ఉసిరికాయ ముక్క కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదు కానీ మెత్తగా అవ్వకూడదు. గట్టిగా ఉండి ఇలా చేత్తో విడదీయడానికి కుదరలేదనుకోండి, అప్పుడు కత్తితో అయినా విడదీసుకోవచ్చు అనమాట. ఇలాగ అన్ని ముక్కల్ని విడదీసుకున్నది నాకు కప్పు అయ్యాయండి. ఇక్కడ కొలత ఎలా అంటేనండి, ఇప్పుడు కప్పు ఉసిరికాయ ముక్కలు అయ్యాయి అనుకోండి, అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం తురుమేసుకుంటాం అనమాట. ఇక్కడ నేను బెల్లంతో చేస్తున్నాను. మీకు బెల్లం నచ్చలేదనుకోండి, పంచదారతో అన్నా పటిక బెల్లంతో అన్నా చేసుకోవచ్చు. పంచదార పటిక బెల్లం వేసుకున్నప్పుడు అవి రెండు మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు కూడా కప్పు ఉసిరి ముక్కలకి హాఫ్ కప్పు పంచదార పొడి కానీ వేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ కప్పు పటిక బెల్లం పొడి కానీ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉసిరి ముక్కల్లో బెల్లం తురుము వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం తురుము వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని గంట తర్వాత మూత తీసి చూసుకున్నప్పుడు బెల్లం కరుగుతా నీరు వస్తూ ఉంటుందన్నమాట. ఒక గంట గంటకి తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. అలాగా దీన్ని ఒక రోజంతా ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ముక్కలన్నిటికీ బెల్లం మంచిగా పడుతుంది. మీకు ఇందులో యాలుక్కాయల టేస్ట్ నచ్చిందనుకోండి, బెల్లం తురుముతో పాటు యాలుక్కాయల పొడి కూడా వేసుకోవచ్చండి. కానీ ఆ టేస్ట్ కన్నా ఇలాగ ఏమీ వేయకుండా వట్టి బెల్లం వేసుకుని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక రోజంతా బెల్లం పాకంలో నానిన ఉసిరి ముక్కలండి. ఈ ఉసిరి ముక్కలు బెల్లం పాకాన్ని మొత్తం పీల్చుకొని తీయగా అవుతాయి అన్నమాట. మనం ఒక ఉసిరి ముక్కను టేస్ట్ చేసినప్పుడు అది తీయగా ఉందనుకోండి, ఉసిరి ముక్కలు బెల్లం పాకాన్నంతా పీల్చుకున్నట్టు అనమాట. ఆ ముక్క తీయగా లేదనుకోండి, ఇంకా కొన్ని గంటలు ఆ ఉసిరి ముక్కల్ని ఆ బెల్లం పాకంలోనే ఉంచాలి. నేను టేస్ట్ చేసినప్పుడు నాకు ఆ ఉసిరి ముక్క చాలా తీయగా అనిపించిందండి. అందుకనే ఇలా బెల్లం పాకం నుండి ఉసిరి ముక్కల్ని వేరు చేసుకోవడానికి వడకట్టుకుంటున్నాను అనమాట. ఇలా వడకట్టుకున్నప్పుడు బెల్లం పాకం వస్తుంది కదండి, దాన్ని షర్బతుల్లో కానీ జ్యూస్లో కానీ వాడుకోవచ్చు. ఇలాగా వడకట్టుకున్న ఉసిరి ముక్కల్ని మనం ఏదైనా ప్లేట్లో ఎండబెట్టుకోవాలండి. ఇక్కడ నేను స్టీల్ ప్లేట్ వాడాను, కానీ స్టీల్ ప్లేట్ వాడటం మంచిది కాదండి. ఏదైనా పింగాణి ప్లేట్లో కానీ గాజు ప్లేట్లో కానీ ఎండబెట్టుకోవాలి. ఎండ మంచిగా ఉంటే ఒక రోజు ఎండుతాయండి. ఎండ లేదనుకోండి ఫ్యాన్ గాలి కిందన్నా దీన్ని ఎండబెట్టుకోవచ్చు. ముక్కలు మరీ ఎండిపోయేలాగా అంటే గట్టిగా అయ్యే వరకు ఎండబెట్టుకోకూడదు. కొంచెం మెత్తగా ఉండేలాగా అంటే సాఫ్ట్గా ఉండేలాగే ఎండబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక రోజు ఎండలో పెట్టి ఇంకొక రోజు ఫ్యాన్ గాలి కింద పెట్టానన్నమాట. ఇవి సగం ఎండబెట్టేటప్పుడే ఇంట్లో వాళ్ళు తినేస్తారండి. ఏంటి ఒక రంగు కాకుండా రెండు రంగుల్లో కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఒకటేమో మామూలు బెల్లంతో చేశాను మీ అందరికీ చూపించడం కోసం, ఒకటేమో తాటి బెల్లంతో చేశానండి. పిల్లలకి రెండు రంగుల్లో ఉన్నవి చూపించి పెడితే వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు కదండి, రెండు రకాలుగా చేశానన్నమాట. వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదండి, ముక్కలు మరీ గట్టిగా కాకుండా పొడి పొడిగా ఉండేలాగా ఎండబెట్టాను. కొంతమంది వీటి మీద పంచదార పొడి చేసుకొని చల్లుకొని అలా స్టోర్ చేసుకొని నిల్వ ఉంచుకుంటారండి. మనం హెల్తీగా బెల్లంతో చేసాం కదండి, మళ్ళీ పంచదార వేసి దాన్ని పాడు చేయడం ఎందుకని నేను అలా చేయలేదు.
మీరు పంచదార పొడి వేసుకోవాలనుకున్నారనుకోండి, ముక్కలు ఎండిపోయి స్టోర్ చేసుకునే టైంలో పంచదారని పొడి చేసుకొని ఈ ముక్కలన్నిటికీ మంచిగా పంచదార అంతా పట్టేలాగా కలుపుకొని అప్పుడు స్టోర్ చేసుకోవాలండి. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. కానీ ఎలా నిల్వ ఉంటాయి చెప్పండి? ఎండబెట్టేటప్పుడు సగం ముక్కలు తినేస్తాం, ఎండిన తర్వాత సగం ముక్కలు తినేస్తాం. మామూలుగా ఒకటో రెండో ముక్కలు తింటే ఎక్కువ రోజులన్నా ఉంటాయండి. మనం గుప్పిళ్ళతో తీసుకొని తింటే ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి? వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.